హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొంచెం నాకు సపోర్ట్గా కొంచెం చేయాలన్న ఆసక్తి కలుగుతుంటుంది. అందు గురించి చిన్న విషయం చెప్తున్నాను. ఈరోజైతే మనం మష్రూమ్స్ ఫ్రై ఎలా చేయాలి ఏంటన్నా చూపిస్తాను నా స్టైల్లో. నేనైతే కొంచెం ముందుగా కొంచెం జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మిక్సీ మిక్సీలో కాకుండా ఇలా పేస్ట్లా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత పావు కేజీ మష్రూమ్స్ తీసుకున్నా. ఇవి మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలా నీట్గా కట్ చేసుకుని దానిపైన ఉండే తో ఇదంతా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని తగినంత ఆయిల్ పోసుకుంటున్నానండి. ఈ ఆయిల్ పోసుకున్న తర్వాత ముందు ఆనియన్స్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవి డ్రీ ఫ్రై అవనివ్వాలి. ఇవి అలా అయిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అది కూడా మనం రెడీగా పెట్టుకుని ఉంచుకున్నాక ముందు కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. స్మెల్ కోసం బాగుంటుంది ఇలా వేసుకున్నంటే కరివేపాకు. ఇవి మొత్తానికి బ్రౌన్ కలర్ రావాలండి. కొంచెం పచ్చిగా ఉన్నా కానీ ఈ ఫ్రై అనేది బాగోదు. ఈ ఫ్రై కూడా మీకు చపాతీలోకి, రైస్లోకి, అన్నిటిలోకి బాగుంటుందండి. ఇంత దంచి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇది మరీ పేస్ట్లా చేయలేదండి, కొంచెం బరక బరక ఉండేలా చేసుకున్నాను. ఫ్లేవర్ తగిలితే బాగుంటుందని నేనైతే ఇలా వేసుకున్న తర్వాత ఇలా పక్కన కొంచెం మగ్గనిస్తానండి ఒక రెండు నిమిషాలు. మనం ఏం చేసుకున్నా కానీ మన రుచిగా ఉండాలండి. ఓ హడావుడిగా చేయకుండా రుచిగా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఈ బ్రౌన్ కలర్ వచ్చినాయండి. తర్వాత మనం మష్రూమ్ చేసేసుకున్నాను. ఇవి వాటర్ పోయకూడదండి. వాటర్ ఆల్రెడీ దీనికి ఉంటాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. వాటర్ పోయకుండా ఇవి మామూలుగా వేసేసుకుని కొంచెంసేపు మగ్గనిచ్చుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే ఈ వాటర్ అన్నది మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట. పైకి వచ్చేస్తాయి వాటర్, ఈ మష్రూమ్స్ ఉన్న వాటర్. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మష్రూమ్స్ కూడా త్వరగా ఉడికిపోతాయండి, ఓ వేగవలసిన అవసరం కూడా లేదు. ఇలా ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటని ఒకసారి చూసుకుని మనం ఏమేమి వేయాలన్నది మీకు ప్రాసెస్ చెప్తాను నేను. ఏదైనా మనం చేసుకునే విధానంలో ఉంటుందండి. మనం హడావుడిగా కాకుండా మనకి సింపుల్గా ఎట్లా చేసుకోవాలి ఏంటన్నది మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. నేనైతే కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. అలాగే కారం మనం ఎంత తింటే అంత కారం కూడా వేసుకోవాలి. ఎంతే వేయాలని ఉండదు, మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు కారం కూడా.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. నాకైతే చాలా ఇష్టం కూడా ఇది. ఒరిజినల్ మష్రూమ్స్ కోసం చూస్తున్నాం కానీ మాకు ఎక్కడ దొరకట్లేదు. అందుకని మేము ఇన్స్టెన్స్గా ఇలా తీసుకుంటున్నాము. పంటే ఇవి సొంతంగా పండిస్తారు కదా ఆ మష్రూమ్స్ ఇవి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా కుదిరితే ఒకసారి ట్రై చేయండి. కొంచెం లైట్గా గరం మసాలా వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయట్లేదు స్మెల్ కోసం. మసాలా తగ్గించి వేద్దామని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసాను. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి కర్రీ. పచ్చిమిర్చి ముందు వేయలేదండి నేను, లాస్ట్లో వేద్దామని. అలా లాస్ట్లో వేసుకుంటే అది టేస్ట్ అన్నది బాగుంటుంది. పచ్చిమిర్చి నాకైతే అలా వేసుకుంటేనే ఇష్టం ఉంటుంది ఫ్రైలో. తర్వాత ఒక స్పూను నేను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఏమి హడావుడి ఉండదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ధనియాల పొడి ముందు వేసుకోకూడదండి, ఇంకా ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో దింపేస్తాం అనగా వేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. లాస్ట్లో మాత్రం కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. ఏదైనా మనం లేని వాటి కోసం ఆరాట పడకుండా మనకున్న వాటిలో ఇలా సింపుల్గా చేసుకుంటే దాని అంత ఆనందమే వేరండి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి ఇంకా బాగుంటుంది. మనం అంటే మనకున్న వీలుని బట్టి రైస్ అయితే రైస్, చపాతీ అయితే చపాతీలో వేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్లో మాత్రం కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను. కొత్తిమీర కొంచెం గట్టిగానే వేస్తున్నానులేండి. ఇంతకు వీడియో ఎలా ఉంది ఏంటన్నది మాత్రం కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. అంటే నాకు కొంచెం చెయ్యాలన్న ఇంట్రెస్ట్ కలుగుద్ది ఇలా లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తే. కర్రీ ఎలా ఉంది ఏంటన్నది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇలా మీరు ఎవరైనా చే ట్రై చేస్తున్నా కూడా నాకు మెసేజ్ చేయండి. నాకైతే ఇలాగ సింపుల్గా చేసుకోవడమే ఇష్టం, హడావుడి ఏమీ లేకుండా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఎలా ఉంది? చాలా ఫ్లేవర్ అయితే నాకు చాలా బాగుంది. వండుతుంటేనే వాసన మంచిగా వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే చేయగలనన్న ఆలోచన నాకుంది. నా వీడియోలు ప్రతి ఒక్కటి నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్, కామెంట్ చేయండి అని ఆశిస్తూ కర్రీ ఎలా ఉంది ఏంటన్నది కూడా కామెంట్ చేయండి.